Hi, hello, నమస్తే, welcome to Sandhya's channel. ఈరోజు మేము మా పిల్లల్ని తీసుకొని రాజమహేంద్రవరంలో ఉన్న ఈ విజ్ఞాన కేంద్రానికి అయితే వచ్చామండి. ఇది రాజమహేంద్రవరంలోని బొమ్మూరులో ఏర్పాటు చేయడం అయితే జరిగి జరిగింది. దీనిని అయితే మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించారు. ఈ విజ్ఞాన కేంద్రంలో ముఖ్యంగా సైన్స్కి సంబంధించినవి పూర్తిగా ఉంటాయండి. చదువుకునే పిల్లలందరికీ ఇది మాత్రం చాలా చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు మనకి వీళ్ళకి బుక్స్లో చదువుకునే వాటిల్నే ఇక్కడ మనకి విజ్ఞాన కేంద్రంలో ప్రాక్టికల్గా చూపించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా సైన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకైతే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ విజ్ఞాన కేంద్రం అనేది. ఇక్కడ ఆడుకునే వస్తువులు కూడా చాలా సైన్స్కి రిలేటెడ్గానే ఉంటాయి అన్నీ కూడా. అక్కడ బోర్డుల మీద కూడా రాసి ఏది దేనికి ఉపయోగపడుతుంది అనేది కూడా రాయడం అయితే జరిగింది. ఇక్కడికి ప్రతి సండే అయితే ప్రతి ఒక్క స్కూల్ వాళ్ళు కూడా వాళ్ళ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి చూపిస్తున్నారు. పిల్లలైతే చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక మనం లోపలికి వెళ్ళినట్లయితే ఒక పక్క నీటి చింత అనేసి, ఒక పక్క ఫన్ జోన్ అనేసి, ఫన్ సైన్స్ అనేసి ఉంది. సో చూస్తున్నారుగా, అంత సైన్స్కి సంబంధించే ఉంటుంది. వినోద విజ్ఞానం అనేసి ఉంది ఇక్కడ. సో ఇందులోకి ఎంట్రన్స్ అవగానే మొత్తం సైన్స్కి సంబంధించినవేనండి. అది సైన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా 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 అర్థమవుతుంది. సో నేనైతే బీకామ్ స్టూడెంట్ని కాబట్టి కొంచెం ఏదో అర్థమైంది. కానీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆవిడైతే సూపర్బ్గా ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా పిల్లలకైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూసారా, కరెంట్ అనేది ఎలా పాస్ అవుతుంది అనేది కూడా ఆవిడ చూపించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కటి కూడా సైన్స్ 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 పరంగా అంతా ప్రాక్టికల్గా చూపించడం జరిగింది ఇక్కడ. ఒక్కసారి మీ పిల్లల్ని కూడా తీసుకురండి ఇక్కడికి, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది సైన్స్ అనేది ఎలా ప్రాక్టికల్గా యూజ్ అవుతుందో అనేది ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూసారా, వాటర్లో సుడిగుండం అనేది ఎలా క్రియేట్ అవుతుందో కూడా వాళ్ళు చూపించడం అయితే జరిగింది. అక్కడ ఉన్నవాడు మాత్రం చా మా పిల్లలకి చాలా బాగా అర్థమయ్యేలా అయితే చెప్పారు. సో మేమైతే మా పిల్లల్ని ఇక్కడికి తీసుకెళ్ళాము. వాళ్ళు చాలా చాలా ఎంజాయ్ చేశారు ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రోలర్ అనేది రివర్స్లో మనకి వెళ్తుంది. సో అదంతా సైన్సే నిజంగా. ఆవిడ అలా ఎందుకు వెళ్తుంది అనేది కూడా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ కలర్స్ అనేవి మిక్సింగ్, అలాగే ఇక్కడ ఫన్ అనేవి అద్దాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క అద్దంలో ఒక్కొక్క రకంగా మనం కనిపిస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ ఒక మ్యాజికల్ రూమ్ ఉంది. ఈ పక్క నుంచి వెళ్తే ఇటువైపు నుంచి చూడండి, ఒక ప్లేట్లోంచి ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి మ్యాజికల్గా హెడ్ ఒక్కటే కనిపిస్తుంది.
కింద బాడీ అంతా కనబడదు. సో పిల్లలకి ఇది చాలా ఫన్నీగా ఉంటుంది. అలాగే మన నీడలు కూడా చూసారా, కలర్స్ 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 కింద కనిపిస్తున్నాయి. మన నీడ ఎప్పుడు ఒకే బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. సో ఇక్కడ ప్రతిదీ కూడా సైన్సేనండి. సైన్స్ అర్థం చేసుకునే పిల్లలకి, ఇష్టమున్న పిల్లలకైతే ఇదొక మంచి ప్లాట్ఫామ్. అలాగే ఒకవైపు కూడా నీటికి సంబంధించింది ఒక రూమ్ అయితే ఏర్పాటు చేశారు. వాటర్ మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ రూమ్లో ప్రతి ఒక్క దాంట్లో వాటర్ యొక్క ఇంపార్టెన్స్ని అయితే తెలియజేశారు పిల్లలకి. దయచేసి మీ పిల్లల్ని కూడా ఒక్కసారి రాజమహేంద్రవరంలో ఉన్న బొమ్మూరులో ఉన్న ఈ విజ్ఞాన కేంద్రానికి అయితే తీసుకురండి. ప్రతి ఒక్క పిల్లలు కూడా తెలుసుకోవాల్సింది, చూడవలసింది. చాలా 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 అయితే బాగుంది. మనం చాలా ఎగ్జిబిషన్స్కి తీసుకెళ్ళి టైం వేస్ట్ చేసుకుంటాం. ఇక్కడ చిన్నపిల్లలకి వచ్చి చాలా తక్కువ ప్రైజ్. మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారనేసి, చాలా నేర్చుకుంటారు ఇది తెలుసుకునేసి నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా నేనైతే చెప్పగలను. చిన్నపిల్లలకు వచ్చి పాతిక రూపాయలు, అలాగే పెద్దవాళ్ళకి వచ్చి యాభై రూపాయలు ఇక్కడ ఛార్జ్ చేస్తున్నారు. అంతే, చాలా చాలా తక్కువ ప్రైజ్. ఇదైతే ప్రతి సోమవారం అయితే ఈ మ్యూజియానికి సెలవండి. మంగళవారం నుంచి ఆదివారం వరకు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈ musium తెరిచే ఉంటుంది. దయచేసి మీ పిల్లల్ని అయితే తీసుకురండి. తప్పకుండా వాళ్ళు చాలా చాలా నేర్చుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ఫుల్గా ఈ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా మీ పిల్లలకు మాత్రం ఒకసారి ఇక్కడికి తీసుకువచ్చి చూపించండి. తప్పకుండా వాళ్ళు కూడా చాలా అర్థం చేసుకుంటారు, నేర్చుకుంటారు.